రేపు ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వస్తున్న సందర్భంగా రాష్ట్ర ప్రజల పక్షాన ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశంగా భావించి కూటమి ప్రభుత్వంలో Janasena party, Telugu Desam party, Bharatiya Janata party ఒక అపూర్వమైన స్వాగతం పలకడానికి అన్ని విధాలుగా మా నాయకత్వంతో స్థానికంగా ఉన్న మా జన సైనికులు, వీర మహిళలంతా కలిసి అనేక సమావేశాలు ఏర్పాటు చేసుకుని బహిరంగ సభలో పాల్గొనే విధంగా మరియు రోడ్ షో మార్గంలో కూడా ఖచ్చితంగా జనసేన పార్టీ నుంచి మా శ్రేణులందరూ కూడా పాల్గొనే విధంగా మేము సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూనే ఉన్నాం. అందులో భాగంగా ఇప్పుడే మా మహిళా నాయకులతోటి, మా గౌరవ శాసనసభ్యులతోటి ఈ ప్రాంతంలో మేము పార్టీ పరంగా మేము చేసుకోవాల్సిన కొన్ని ఏర్పాట్లు వాటి గురించి పరిశీలించడానికి వచ్చాం. అనేక మంది చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ప్రత్యేకంగా చూస్తున్నారు. ఎందుకంటే ఉత్తరాంధ్రలో ఎప్పుడు కూడా ఈ భారీ స్థాయిలో పెట్టుబడులు ఎప్పుడు రాలేదు. మనస్ఫూర్తిగా
అన్న హెచ్ఎంటీ కొద్దిగా.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ప్రత్యేకంగా మేము చేయాల్సిన ఏర్పాట్లు, ఘనస్వాగతం పలికే విధంగా మా నాయకత్వం ఏ విధంగా సిద్ధమవుతుందో వాటిపైన సమీక్షించుకోవడం, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారితో కూడా మేము కలిసి ఈ కార్యక్రమాన్ని మరింతగా విజయవంతం చేసి ప్రాంతానికి పెట్టుబడుల ద్వారా ఉపాధి అవకాశాలు మనకి ఉత్తరాంధ్రలో వలసలు వెళ్లకుండా ఆపే విధంగా మా వంతు మేము ఖచ్చితంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం.
అంటే ఒకేసారి నార్త్ లో లాగా ఒకేసారి లక్షల కోట్ల పెట్టుబడి అనేది ఉత్తరాంధ్రకి ఈ ఫస్ట్ టైం వస్తుంది. ఏం చెప్తారు సార్?
నిజంగా మనం మనస్ఫూర్తిగా అభినందించాలి. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్న అతిపెద్ద సమస్య ఉపాధి అవకాశాలు దొరక్క వలసలకు వెళ్ళిపోవడం. ఆ పరిస్థితి మారాలి, మన భవిష్యత్తు ఉందనే నమ్మకం మనం యువతలో కల్పించాలన్నప్పుడు ఇటువంటి ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడే మనం ఆ విధంగా తీసుకురాగలుగుతాం. మరింత ఉత్సాహపరిచే విషయం ఏంటంటే నిన్న మా సోదరుడు విజయ్ కుమార్ గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇది బహుశా భావితరాలకు ఉపయోగపడే టెక్నాలజీ. సో దాన్ని మనం ఆధారం చేసుకుని ఇతర దేశాలకు ఎగుమతి చేయడానికి ఇటువంటి అవకాశం కల్పించడం అనేది నిజంగా మనం గర్వపడాల్సిన విషయం. తప్పకుండా మనందరం కూడా స్వాగతించాలి ఇటువంటి కార్యక్రమాల్లో. మనందరం కూడా అదే అన్నగా ఒక బాధ్యతగా మనం భావించి ఈ కార్యక్రమం విజయవంతం జరిగే విధంగా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకునే విధంగా కలిసి పనిచేయాల్సిన అవసరం ఖచ్చితంగా.
ఎంతమంది వస్తారని భావిస్తున్నారు?
సార్, రోడ్ షో లోపు ఓన్లీ ప్రధానమంత్రి గానే, ఆయనతో పాటు ఇంకెవరైనా పాల్గొంటున్నారా?
పూర్తి వివరాలు ఇంకా రాలేదండి, కానీ తప్పకుండా విజయవాడలో ఏ విధంగా మేము ఏర్పాటు చేసామో గతంలో ఎన్నికలప్పుడు ఆ రీతిలోనే ప్రజలందరూ కూడా వచ్చి ఘనస్వాగతం పలకాలనే ఆలోచనతో మూడు పార్టీలు కలిసి మేము ఏర్పాట్లు చేసుకున్నాం.
విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించి ఏమైనా అంశం వచ్చే అవకాశం ఉందా?
ఏమంటే
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సంబంధించి.
స్టీల్ ప్లాంట్ కోసం ఏమైనా
ఎప్పటి నుంచో మేము పోరాటం చేసేది కూడా ఏంటంటే, ఈ ప్రాంతంలో చాలామంది త్యాగాలు చేస్తే మనకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వచ్చింది. జనసేన పార్టీ నుంచి కూడా మేము కోరింది ఏంటంటే, ఈ రోజుకి కూడా చాలా మందికి ఇంకా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామనే హామీని కూడా నిలబెట్టుకోలేని పరిస్థితులు ఉండింది. వీటిని అన్నింటినీ అధిగమించి తప్పకుండా ఒక నమ్మకంతో, ఒక భరోసాతో కష్టపడి తీసుకొచ్చిన ప్రాజెక్ట్ని మనం వదులుకోకూడదు, నిలబెట్టుకోవాలి. ఆ విధంగా మేము ముందడుగు వేస్తాం. రేపు 12 గంటల లోపే పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన తర్వాత 3:30 కల్లా మేము ప్రధానమంత్రి గారిని రిసీవ్ చేసుకోవాల్సిన కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు.
ఒక్క నిమిషం.
క్రౌడ్ పుల్లింగ్ ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా ఎంత ఏంటనేది?
స్వచ్ఛందంగానే అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొనడానికి ముందుకు వస్తున్నారు. మా క్యాడర్ కూడా మీరు చూసారు, చాలా ఉత్సాహంగా ఉన్నారు. మా కార్పొరేటర్లు కానీ, మా మహిళా నాయకులు వారు కానీ, లేదా మా శాసనసభ్యులు అందరూ కూడా కలిసికట్టుగా కార్యక్రమాన్ని ఇంకా సక్సెస్ చేయడానికి కోసం అందరూ పనిచేస్తారు.
Right.
Thank you.